రాష్ట్రంలో పదేళ్ల పాటు అధికారాన్ని అనుభవించి ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్లిన భారత రాష్ట్ర సమితి గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొంటుంది అనే చెప్పొచ్చు. ఒక పక్క ఓటమి నుంచి కోలుకోకముందే పలువురు నేతలు పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. ఇంకో పక్క ఏమాత్రం అవకాశం వచ్చినా బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయాలని కాంగ్రెస్, బీజేపీ ఎదురుచూస్తున్నాయి. ఈ క్లిష్ట సమయంలో kcr మళ్లీ తమ పార్టీని, క్యాడర్ని ట్రాక్లో పెట్టడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా జరగనున్న లోక్సభ ఎన్నికల్లో kcr కుటుంబ సభ్యులు ఎవరూ పోటీ చేయడం లేదు అన్న వార్త హాట్ టాపిక్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి శాసనసభకు పోటీ చేసిన kcr మధ్యలో కొన్ని లోక్సభ ఎన్నికలను మినహాయిస్తే ఆయన లేదా ఆయన కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ప్రతి ఎన్నికలోనూ పోటీ చేస్తూ వస్తున్నారు. సుదీర్ఘకాలం తర్వాత kcr కుటుంబ సభ్యులు లోక్సభ ఎన్నికల పోటీకి దూరంగా ఉండడం ఇదే తొలిసారి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరపున శాసనసభ్యునిగా, మంత్రిగా, శాసనసభ ఉపసభాపతిగా పనిచేసిన kcr రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేశారు. అప్పుడు తన సిద్దిపేట శాసనసభ్యత్వానికి రాజీనామా చేయటంతో జరిగిన ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో తిరిగి గెలుపొందారు. రెండు వేల నాలుగులో సిద్దిపేట శాసనసభ స్థానంతో పాటు కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి kcr పోటీ చేసి విజయం సాధించారు. సిద్దిపేట శాసన సభ్యత్వానికి రాజీనామా చేయటంతో వచ్చిన ఉప ఎన్నికలో kcr మేనల్లుడు harish rao పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికల్లో కరీంనగర్ నుంచి kcr మళ్లీ విజయం సాధించారు. రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికల్లో harish rao మరోమారు సిద్దిపేట నుంచి గెలిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మహబూబ్ నగర్ నుంచి లోక్సభకు kcr, సిద్దిపేట నుంచి శాసనసభకు harish rao ఎన్నికయ్యారు. ఆ ఎన్నికల్లోనే kcr తనయుడు ktr సిరిసిల్ల నుంచి పోటీ చేసి మంచి విజయం సాధించారు. రెండు వేల పది ఉప ఎన్నికల్లో harish rao, ktr భారీ మెజారిటీలతో విజయం సాధించగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో kcr గజ్వేల్ నుంచి, ktr సిరిసిల్ల నుంచి, harish rao సిద్దిపేట నుంచి గెలుపొంది అసెంబ్లీకి వెళితే అదే ఎన్నికల్లో kcr కుమార్తె kavitha నిజామాబాద్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో kcr, ktr, harish rao వారి స్థానాల నుంచి తిరిగి ఎన్నిక కాగా kavitha మాత్రం ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో kcr గజ్వేల్లో గెలుపొంది కామారెడ్డిలో ఓటమి పాలయ్యారు. ktr, harish rao తమ స్థానాల్లో విజయం సాధించారు. kavitha శాసన మండలికి ఎన్నికై ఎమ్మెల్సీ అయ్యారు. రాజకీయంగా kcr family ప్రస్థానం ఇది. అయితే రాష్ట్రంలో అధికారం కోల్పోయిన పరిస్థితుల్లో kcr తో పాటు ktr, harish rao లోక్సభకు పోటీ చేస్తారన్న ప్రచారం జరిగినా వారెవరూ సార్వత్రిక ఎన్నికల బరిలో దిగటం లేదు. నిజామాబాద్ నుంచి గతంలో ఒకసారి గెలుపొంది మరోమారు ఓటమి పాలైన kavitha కూడా ఈసారి పోటీ చేయడం లేదు. దాంతో kcr family ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మొదటిసారి ఎలక్షన్స్ బరిలో లేనట్టయింది.